సుప్రీంకోర్టు ఈ లడ్డు పైన సిబిఐ సిట్టు ఉమ్మడిగా స్వతంత్ర కమిటీ వేశాక నా ఫస్ట్ నాకు అనిపించింది ఏంటంటే, what is the reaction of Chandrababu Naidu garu? Chandrababu Naidu garu ఎలా రియాక్ట్ అవుతారు? Because గతంలో సిబిఐ వద్దు, మా రాష్ట్రంలో సిబిఐకి ఎంట్రీ లేదు, మా రాష్ట్రంలో సిబిఐ వాళ్ళు పెట్టేది నో ఎంట్రీ ఫర్ సిబిఐ అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. అట్ట మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సిబిఐ అధికారుల్ని రాష్ట్రంలో రాణిస్తారా రానివ్వరా, అసలు ఈ దర్యాప్తు పైన ఏం మాట్లాడతారు అయితే చూసిన వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు మీ U-Turn పాలిటిక్స్ ఒక దండం సార్. ఓ రండి రండి, సిబిఐ వాళ్ళు కలిసి వచ్చే అధికారులు ఎవరైనా రండి, ఇక్కడ సిట్ అధికారులని సిబిఐ అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ స్వతంత్ర ఏదైతే నిపుణుడు ఒక ఆయన ఉంటాడు కదా, ఆ అధికారులు ఈ ఈ కమిటీ ఏదైతే సిట్ విచారణ ఏదైతే సుప్రీంకోర్టు వేసిందో దాన్ని స్వాగతిస్తున్నాను. మీరందరూ ఈ లడ్డు అడల్ట్రేషన్ జరిగిందని కదా, దాని మీద మీరు విచారణ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ పెట్టారు. అబ్బా, మీ U-Turn politics super sir. ఒకప్పుడు మీరే సిబిఐ వద్దు, సిబిఐ రాష్ట్రానికి లేదు, సిబిఐ ఎలా వస్తారండి మీరు మా రాష్ట్రంలోకి, ఎవరు మీరు, నా అనుమతి లేకుండా సిబిఐ అసలు ఎంట్రీ కావడానికి ఒప్పుకోను ఐదు అన్నోళ్ళు ఈరోజు హఠాత్తుగా చంద్రబాబు నాయుడు గారు welcome చేయటం ఏదైతే ఉందో దిమ్మ తిరిగిపోయింది. అంటే నాకు ఇక్కడ ఒకటి కొరత ఉంది, అందరికి వచ్చే డౌట్లే నాకు వచ్చింది. కానీ believe believe in God, believe in our systems అనుకోవడమే. కానీ ఏదైనా ఈ దేవుడికి సంబంధించిన ఇష్యూ కాబట్టి ఖచ్చితంగా దేవుడే అన్నీ చూసుకుంటాడు. దేవుడే పూర్తి స్థాయిలో ఎప్పటికైనా కానీ న్యాయమే గెలిచిద్దని నమ్మి మనం ఈ వ్యవస్థల్ని పూర్తి స్థాయిలో ఏ తీర్పు వచ్చినా సుప్రీంకోర్టు వారు లేకపోతే ఏదేం జరిగినా మనం బిలీవ్ చేసుకుని వెళ్ళాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు U-Turn తీసుకున్నారు చూడండి, సూపర్ అసలు. సుప్రీం తీర్పు పైన చంద్రబాబు నాయుడు గారు U-Turn. నాకైతే మాత్రం గొప్ప గొప్ప యోధులు సార్ మీరు. అంటే ఎందుకు ఈ మాట అన్నా అంటే, సుప్రీంకోర్టు తీర్పిచ్చాక ఈ సిబిఐ వాళ్ళు, సిట్టు, లేకపోతే ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఎక్కడి నుంచి మొదలు పెడతారో అర్థం కాదు నాకు. ఫస్ట్ నెయ్యి కంపెనీ మేము పడతారా, లేకపోతే ఈ వ్యాఖ్యలు మీకు చంద్రబాబు నాయుడు గారు మీకు ఎలా అనుమానం వచ్చిందని మీ దగ్గర నుంచి వస్తారా, లేకపోతే అసలు ఈవో దగ్గర నుంచి వస్తారా, ఎటు నుంచి మీకు ఎక్కడి నుంచి ఆధారం దొరికిందని ఏ పాయింట్ మీద వస్తారనేది ఫస్ట్ నాకు అది చూడాలని ఉంది. అంటే అప్పుడే అర్థమైపోద్ది ఫస్ట్ వీళ్ళు ఎక్కడ వచ్చి పడతారు అనే పాయింట్ మీద వెళ్ళారా అప్పటికే జనాలకు ఒక క్లారిటీ వచ్చింది. ఓకే వీళ్ళు క్లారిటీగా ఉన్నారు, ఓకే ఫైన్. లేదు వీళ్ళు డిస్ట్రాక్ట్ చేస్తారు అనేది ఫైన్, మనకు అక్కడ అర్థమైపోద్ది. ఫస్ట్ ఎవరు మేము పడతారు, ఈ విచారణ ఎక్కడ మొదలైద్ది, లేదు గత ఈవోలు మేము పడతారా, ఇప్పుడున్న ఈవోలు మేము పడతారా, లేకపోతే చైర్మన్లు మేము పడతారా, ఇప్పుడున్నది ఏం పరిస్థితి, ఇవన్నీ ఒక సినారియో లాగా మనం చూడగలిగితే అప్పటికే మనకు ఒక క్లారిటీ అయితే వచ్చేసిద్ది హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు సుప్రీం తీర్పు పైన U-Turn తీసుకున్నందుకు సూపర్ అయితే నాకు. గతంలో తీసుకున్న సిబిఐ వద్దు, ఇప్పుడు సిబిఐ కావాలని అడిగినందుకు మాత్రం కృతజ్ఞతలు సార్. Because ఎందుకంటే దేశం మొత్తం ఈ విషయం పైన మీరు రాజేసిన అగ్గి ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉన్నాం. ఖచ్చితంగా దేవుడు గెలవాలి. అంతిమంగా ఏం గెలవాలంటే దేవుడు న్యాయం గెలవాలి. వ్యక్తులు మనం ఎవరు దేవుడు అందరము చిన్నే, దేవుడే గెలవాలా. హండ్రెడ్ పర్సెంట్ దేవుడికి న్యాయం జరగాల. దేవుడి మీద రాజకీయాలు చేసిన వాళ్ళు భ్రష్టు పట్టిపోవాలి.